తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల Graduate MLC ఎలక్షన్లు ఈ నెల ఇరవై ఏడో తారీఖు జరగనున్నాయి. ఈ సందర్భంగా Graduate సోదర సోదరీమణులకు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నటువంటి నేను విష్ణువఝల శ్రీనివాస్ మీ అందరికీ అభ్యర్థిస్తున్నాను. ఒకటి ప్రాధాన్యత ఓటు వేసి మీ పవిత్రమైన ఓటుతో నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యల మీద నిరుద్యోగులకు కానివ్వండి, పరిశ్రమలు కానివ్వండి, పారిశుధ్యం కానివ్వండి, తాగునీరు సమస్య కానివ్వండి, ఇలా ఎన్నో రకాల సమస్యల మీద పూర్తి అవగాహన ఉన్నవాడిని, అవసరం మేరకు ఎంత పోరాటానికైనా సిద్ధపడిన వాడిని. అంచేత నా సామర్థ్యాన్ని గమనించి నాకు ఈ అవకాశం ఇవ్వాల్సిందిగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల Graduate సోదర సోదరీమణులకు విజ్ఞప్తి చేస్తున్నాను. మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి అంకి వేసి నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తూ కోరి ప్రార్థిస్తున్నాను. Thank you. జై హింద్.